To Rishi creations friends. మరి మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి MCOR bulls మార్తల చంద్ర ఓబుల్ రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మనకైతే ఎమ్మిగనూరు సీనియర్స్ విభాగం పోటీలకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి రెండు జతలు అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ కూడా ఒక జత ఉంది. రెండు జతలు అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. మరి అన్న, వీటి పేర్లు చెప్పండి ఒకసారి బ్రదర్. అది మచ్చల పులి, కారం చేయనా, దుబ్బన్ననా? రైట్ సైడ్లో వచ్చేసి మచ్చల పులి, మరి లెఫ్ట్ సైడ్ గిత్త వచ్చేసి దుబ్బన్న గిత్త ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ జత. మరి గిత్తలు కూడా నామకరణం ఉన్నాయి ఫ్రెండ్స్. మరి కారంజయ్య, అహోబిలం గిత్తలు కూడా రెండు రావడం జరిగింది. లెఫ్ట్ వచ్చేసి కారంజయ్య, రైట్ వచ్చేసి అహోబిలం. మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి సీనియర్ విభాగంలో మరి MCOR గారు మరి హెవీ హెవీ కాంపిటీషన్ ఇచ్చేటువంటి రెండు జతలు కూడా రావడం జరిగింది వీరివి. మరి ఈరోజు వచ్చేసి సీనియర్స్ విభాగంలో మరి ఏ బహుమతులను సాధిస్తాయో చూడాలి. మరి మంచి కాంపిటీషన్ జతలే పాల్గొంటున్నాయి. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.